హాయ్ అండి, ఈరోజైతే నిమ్మకాయలు, అల్లము ఇంకా వెల్లుల్లి, పచ్చిమిర్చితో చాలా ఈజీగా ఇంకా టేస్టీగా ఉండేటువంటి ఒక పచ్చడి అయితే పెట్టబోతున్నాను. ఈ చట్నీ చాలా టేస్టీ ఉంటుంది. రైస్లోకి ఇంకా దేంట్లోకైనా, ఉప్మాలోకి ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ అల్లము మామిడి అల్లం అండి, నార్మల్ అల్లం కాదు, మామిడి అల్లము. ఇది మ్యాంగో వాసన వస్తుంది, మామిడికాయ వాసన. ఈ అల్లం అయితే మామిడికాయ వాసన వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ అల్లము, ఈ వెల్లుల్లి, ఈ పచ్చిమిర్చి అన్నీ కచ్చపచ్చగా మెదిగేలాగా కట్ చేసుకుందాము. సన్నని ముక్కలు అన్నమాట, తురుము లాంటి ఈ ఒక పీసెస్ తయారు చేసుకుని పచ్చడి ఏ విధంగా చాలా ఈజీగా మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, కూరలు ఏమీ తినబుద్ధి కానప్పుడు చాలా ఈజీగా ఎంతో నోటికి రుచికరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి పచ్చడి అండి ఇది. చాలా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తినొచ్చు, లేదంటే ఉప్మా, ఇడ్లీ ఈ రెండిట్లో కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది, అంత బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా చేసుకోండి. టేస్ట్ చూసి ఎలా వచ్చిందో చెప్పండి. చేయడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి బ్లెండర్లో వేసుకుంటున్నాను. మిక్సీలో కాకుండా బ్లెండర్లో వేసుకోవచ్చు. మనకు ఓపిక ఉంటే సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఈ బ్లెండర్లో అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇందులో వేసుకుని కట్ చేసుకుందాం. వీటన్నిటిని అయితే ముందుగా పొట్టు తీసుకుని శుభ్రంగా తడి లేకుండా తుడుచుకోవాలి. ఏమాత్రం తడి అంటనివ్వద్దు. చేసుకుని కత్తితో సహా ఈ విధంగా చేసుకోవాలి. వీటికి ఎక్కువ పదార్థాలు కూడా ఏం పట్టవు మనకు. ఈ నిమ్మకాయ ఇంకా ఈ అల్లము, వెల్లుల్లి, ఉన్ పచ్చిమిర్చి అయితే ఖచ్చితంగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి కూడా ఇంట్లో ఖచ్చితంగా ఉంటుంది కదా ఎవరింట్లో అయినా. ఇంకా మనకు ఇందులో కావాల్సిన ఎక్స్ట్రా అంటే నిమ్మకాయలు అప్పుడప్పుడు ఉంటుంటాయి, అప్పుడప్పుడు ఉండవు. నిమ్మకాయలు కావాలంటే ఈజీగానే తెచ్చుకోవచ్చు, మార్కెట్కి వెళ్తే ఏ టైంలో అయినా లభిస్తాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని బ్లెండ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా కాకుండా ఇట్లా పలుకులు పలుకులుగా ఉండాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాను. నిమ్మకాయ బ్లెండ్ చేసుకోవద్దండి, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి వీటి వరకే బ్లెండ్ చేసుకోవాలి. వీటినైతే ఇప్పుడు బౌల్లోకి తీసుకుంటున్నా. చపాతీలోకి ఇంకా జొన్న రొట్టె, సజ్జ రొట్టె వాటిలో కూడా చాలా బాగుంటుంది. మనకు ఇంట్లో కూర లేదు, రొట్టె చేసుకోవాలనిపిస్తుంది, అలాంటప్పుడు కూడా చక్కగా ఈ విధంగా చేసేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, ఎంతో ఈజీగా ఫాస్ట్గా అయిపోయేటువంటి పచ్చడి అండి. ఇంకా మామిడి అల్లం అయితే మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చి పెట్టుకోవాలి. మామిడి అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్లో అయితే వాడుకోము కదా, దాన్ని ఎప్పుడైనా మనం చట్నీ లాగానే చేసేసుకుంటాము. లేదంటే మ్యాంగో చట్నీలో, రోటి పచ్చళ్ళలో అట్లా వేసుకుంటాం కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే మామిడి అల్లమే తీసుకోవాలి. ఒకవేళ మీకు టైం ప్రకారం మామిడి అల్లం లేదనుకోండి, ఇంకా ఈ నార్మల్ అల్లము ఉంటుంది కదా ఇంట్లోనే, అది వేసుకోవచ్చు. మాకు మామిడి అల్లం దొరకట్లేదు అనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. చూడండి, ఇంకా దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చట్నీ లాగా ఎలా చేయొచ్చో ఇప్పుడు చూద్దాం. ఇందులో కొంచెము ఒక రెండు నిమ్మకాయలకు వచ్చేటువంటి రసం అండి, నిమ్మరసం కలుపుకుందాము. మూడు స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. చాలా సింపుల్గా అయిపోయే చట్నీ, చాలా ఫాస్ట్గా అయిపోద్ది. సింపుల్గా అసలు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ చలికాలం అయితే చాలా మంచిది. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చలికాలం, ఎండాకాలం మనకి ఏం తినబుద్ధి కానప్పుడు, జ్వరం వచ్చి నోటికి రుచిగా అనిపించినప్పుడు ఇట్లా నిమ్మరసము పూర్తిగా కలిసేలాగా అయితే కలుపుకున్నా. ఏ ఉప్పు అయితే బ్లెండ్ చేసుకునేటప్పుడే సరిపడా వేసేసుకున్నాను. ఇప్పుడు దీనికి తాలింపు చేసుకుందాం. తాలింపు అంటే అది కూడా పెద్ద ఎక్స్ట్రాలు అయితే ఉండవు. ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తా. చూడండి, స్టవ్ వెలిగించి ఇదైతే మూకుడైతే పెట్టేసుకున్నాను. ఆవ నూనె పోసుకున్నానండి. ఇందులో ఆవ నూనె పోసుకుని కాస్త వేడెక్కింది ఆయిల్, కొంచెం వేడెక్కాలంతే. ఆవ నూనె ఎక్కువ వేడి చేయొద్దు, ఇది ఎక్కువ వేడి చేస్తే మంట వచ్చేస్తుంది. అందుకోసమని ఇందులో నేను ఇంగువ వేసుకున్నాను తాలింపులో. ఇంకేమీ ఎక్కర్లే, ఓన్లీ ఇంగువ అంతే. ఈ ఇంగువ అయితే వేసేసుకున్నాను. ఆ ఇంగువ కూడా కొంచెము ఇట్లా వేడెక్కినటువంటి ఆయిల్లో కాస్త వేగితే చాలు. మనం లాస్ట్లోనే వేసుకుంటాం కదా నార్మల్గా కూడా ఇంగువ. ఇంకా దీన్ని ఇప్పుడు తాలింపులో వేసేసుకుందాం పచ్చట్లో. ఇంతే, తాలింపు కూడా చాలా సింపుల్ అండి, ఎక్కువ ఏం వేయము. ఆవ నూనె గోరువెచ్చ కన్నా కొంచెం వేడి చేసి అందులో ఒక స్పూన్ వరకు ఇంగువ వేసుకున్నాను. అది ఆ ఇంగువ డబ్బాలో వచ్చేటువంటి స్పూన్ అండి, చిన్న స్పూను. మనం చేసుకునే పచ్చడి క్వాంటిటీని బట్టి వేసుకోవాలి ఇంగువ. ఇప్పుడు ప పచ్చట్లో వేసేసుకుందాం. ఈ మొత్తాన్ని. చూశారు కదా, చాలా వెరైటీగా ఎలా అనిపించింది మీకు ఈ పచ్చడి? చాలా ఈజీగా వెరైటీగా చాలా బాగుంటుంది. ఇదంతా ఇంగువే అండి, వేగి అడుగుకు వచ్చేసింది. దీన్ని అంతటిని ఇందులోకి వేసుకుందాము. అప్పటికప్పుడు చేసుకుని తినేటువంటిది. నిల్వ ఉండాలంటే మాత్రం ప్రతిదీ తడి లేకుండా తుడుచుకోవాలి. అల్లాన్ని, వెల్లుల్లిని, పచ్చిమిర్చిని ఏదైనా కడగకుండా వాడం కాబట్టి కడిగిన తర్వాత తడి లేకుండా తుడుచుకొని ఒక అర్ధగంట వరకు అయితే పక్కకు పెట్టి ఆరబెట్టుకోవాలి. మనకు తెలియకుండా ఎక్కడో ఒక చోట తడి అనేది ఉంటుంది కాబట్టి. చూడండి, ఇది ఇంకా మనకు చపాతీ, రైసు, ఇడ్లీ, ఇంకా దోశ, ఉప్మా, బొంబాయి రవ్వ ఉప్మా చాలా బాగుంటుందండి. ఎందులో వేసుకున్నా కూడా చాలా వెరైటీగా సూపర్ టేస్ట్ ఉంటుంది. చూశారు కదండి ఏ విధంగా చేశానో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంత ఫాస్ట్గా, ఈజీగా, టేస్టీగా చేసుకునేటువంటి పచ్చడి అయితే వదిలేయకండి, తప్పకుండా ట్రై చేయండి.